Hi all, welcome back to our channel. Today vlog వచ్చేసి లోకాంక్ష వాళ్ళ అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నామండి. లోకాంక్ష అమ్మమ్మ అంటే మా మమ్మీ. సో మా ఇంటికి అయితే మేము వెళ్తున్నాము. సో ఆ గ్లోనెస్ అనేది, ఎగ్జైట్మెంట్ అనేది ఉంటుంది కదా, చాలా డేస్కి నేను వెళ్తున్నాను అనమాట. సో ఆ వ్లాగ్ అనేది చూపిస్తున్నాను. జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. సో మేము ఎక్కే వ్యాన్లో అయితే మేకలు కూడా వచ్చాయి మాతో పాటు జర్నీ చేయడానికి. సో it's అలా అయిపోయింది మన జర్నీ. సో చూసారు కదా, ఇది హాఫ్ కన్స్ట్రక్షన్ అవుతుంది. వే అనేది కొంచెం ఇక్కడే ఇబ్బందిగా ఉంటుంది. రోడ్డు అంతా కూడా బాగానే ఉంది ప్రజెంట్ అయితే. ఇక్కడ నుండి మనం వెళ్ళేటప్పుడు ఈ ఘాట్ రోడ్డు ఉంది కదా, సో ఈ ఘాట్ రోడ్లోనే ఒక యాక్సిడెంట్ కూడా అయ్యింది. అది చాలా దారుణంగా అయింది. ఒక ఫ్యామిలీ హెడ్ని కోల్పోయారన్నమాట. వాళ్ళ మదర్కి చాలా కూడా ఆవిడ ఇంకా కోలుకోలేదు. సో అది ఎక్కడ అనేది ప్లేస్ చూపిస్తాను. సో ఇక్కడే అది రెంతాడ బస్ స్టాప్ ఇక్కడే అయిందన్నమాట. చూపిస్తున్నారు కదా వాళ్ళు. సో ఆ రోజు ఆ జర్నీలో కూడా వాళ్ళ గురించే మాట్లాడుకున్నాం చాలాసేపు. అతని గురించి ఏదైనా అంతే కదా, మనం మనిషిని కోల్పోయినప్పుడు మంచిగా చెప్పుకుంటేనే అతను సంపాదించుకున్న పేరు అదిని. ఇప్పుడు డబ్బు అవన్నీ కూడా శాశ్వతాలు కాదు. ఒక్కసారి ఏదైనా సంపాదించుకోవాలనుకుంటే ఎంతవరకు సంపాదించుకోవాలో అంతవరకు సంపాదించుకుంటే చాలు. అతని గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే అతను చాలా చాలా మంచి అతను అనేసి చెప్తున్నారు అందరూను. సో అలా అయితే మా జర్నీ స్టార్ట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక్కడ చూసారు కదా, ఇంకా హాఫ్ కన్స్ట్రక్షనే అవుతుంది. సో అలా మెల్లిగా మేము ఘాటి అయితే ఎక్కేసాం. ఎందుకంటే బస్ ప్రిఫర్ చేయలేదు, వామిటింగ్స్ అయిపోతాయి మార్నింగ్ కదా. సో అందుకని జీప్ అనేది ప్రిఫర్ చేసుకొని కిందకైతే దిగుతున్నాం అన్నమాట.
నా మ్యారేజ్ అయ్యి 5 ఇయర్స్, 6th year. So ముందు ఏంటంటే ఇక్కడ ఉండడానికి ఇష్టపడేదాన్ని కాదు. అంటే మా మమ్మీ వాళ్ళ ఇంట్లోనే ఎక్కువగా ఉండేదన్నమాట. ఒక 2 ఇయర్స్ అలా అప్స్ అండ్ డౌన్ అలా తిరుగుతూ ఉండేదాన్ని. సో ఇప్పుడైతే ఇక్కడ నుండి వెళ్ళాలంటే ఒక యుగంలా అవుతుంది. ఎందుకంటే ఈ క్లైమేట్కి అలవాటు అయిపోయాం కదా, కిందకి వెళ్ళినప్పుడు ఇంక ఉండలేకపోతున్నాము. సో అలాగా గుడికి అయితే మేము రీచ్ అయిపోయాము. అక్కడ బర్త్డే సెలబ్రేషన్ కూడా చేసుకుంటున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది అమ్మవారి సమక్షంలో బర్త్డే చేసుకోవడం. అలా అయితే ఘాటి దిగిపోయాము. ఘాటి దిగినప్పుడు కూడా ఒక అమ్మవారి గుడి ఉంటుందండి. సో ఆ గుడి కూడా ఎప్పుడైనా చూపిస్తాను. చిన్నపిల్లలు గౌన్ అది వేస్తారు హనుమాన్ జయంతి సందర్భంగాన. అక్కడైతే పూజలు చేస్తున్నారు.
మనం ఓన్ వెహికల్ అనుకోండి.
నేను వెళ్ళి స్టాప్ చేసి మనం వీడియో తీసుకోవడానికి అయితే అవుతుంది, కానీ అవ్వదు కదా అలాగా. సో నాకు కొంచెం అయితే బ్యాంక్ పని ఉంది నర్సీపట్నంలోని. సో బ్యాంక్ అయితే వెళ్ళి అంటే గోల్డ్ పెట్టామాట. సో దానికి ఇంట్రెస్ట్ అనేది పే చేయాలి కదా, సో ఇంట్రెస్ట్ అయితే పే చేసేసాను. సో బస్సులోని ఇంకా అంటే వెంటనే బస్ కూడా దొరికేసింది. చాలా రష్గా ఉంది, ఒక సీట్ అయితే దొరికింది. ఇంక వెంటనే ఎక్కేసామాట. చూసారు కదా బస్సులోని అసలు అన్ని సీట్స్లో ఫిల్ అయిపోయి నించున్నారు కూడా. మా లోకాంక్షకి అయితే నేను ఫుడ్ తీసుకొచ్చాను కాబట్టి కొంచెం ఆకలి ఆకలి అంటే పెట్టేశాను. తినేసిన తర్వాత కొంచెం వాటర్ అది తాగిపించేసి క్లీన్ అయితే చేయించేసాను అనమాట. సో ఏం తెచ్చారు అనేది మీకు చెప్పలేదు కదా. పులిహోర అయితే నేను మార్నింగే ప్రిపేర్ చేసేసాను. పులిహోర ప్రిపేర్ చేసేసి బాక్స్ అయితే తెచ్చేసుకున్నాను. బయట తినడం అంత లోకాంక్షతో చాలా కష్టం బయట తినడం. సో అందుకనే బాక్స్ అయితే తెచ్చేసుకున్నాను అనమాట. మా లోకాంక్ష అయితే మాటి మాటికి అడుగుతుంది ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. సో దాని హ్యాపీనెస్ చూడండి ఒకసారి.
ఎక్కడికి వెళ్తున్నావు? ఎవరింటికి? ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నావు?
ఫైనల్గా అయితే మేము దిగిపోయాము. సో ఎయిర్పోర్ట్ దగ్గర దిగి అక్కడి నుండి మాట వెళ్ళాలి. ఆ ఎయిర్పోర్ట్ దగ్గర వెహికల్స్ ఏమి ఉండవు కదా, సో మా ఫాదర్ వస్తారు. సో మా ఫాదర్ వచ్చేసారు. వచ్చిన తర్వాత తన హ్యాపీనెస్ చూడండి, చాలా హ్యాపీనెస్గా మా ఫాదర్ రిసీవ్ చేసుకున్నారు. మా లోకాంక్ష మా ఫాదర్ని కూడా రిసీవ్ చేసుకుంది. సో బండి అయితే మేము ఎక్కి మా జర్నీ అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ నుండి ఒక 2 km ఉంటుంది లోపలికి మా హౌస్ వెళ్ళడానికి. సో అది కూడా చూపిస్తాను. అమ్మయ్య మా డెస్టినీకి రీచ్ అయిపోయాము అని కొంచెం హ్యాపీనెస్ కూడా ఉంటుంది కదా. మనం ఉండే ఏరియా, మనం పుట్టి పెరిగిన ఏరియాకి వస్తే అదొక హ్యాపీనెస్ కదా. ఎన్ని అంటే ఎక్కడికి వెళ్ళినా మనం మాత్రం మన పుట్టింటికి వచ్చామంటే అదొక హ్యాపీనెస్, తెలియని హ్యాపీనెస్. సో అలా అయితే ప్రకృతిని ఎంజాయ్ చేసుకుంటూ చల్లగా ఉంది కాబట్టి ప్రశాంతంగా జర్నీ కూడా చేశాను. ఇవన్నీ ఇల్లులు అయితే ఉండేవి కాదు, ఎన్ని ఇల్లులు అయిపోయాయో. ఇది స్కూల్ మాట, ఎలిమెంటరీ స్కూల్. సో మా హౌస్కి అయితే రీచ్ అయిపోయాము.
బాగా చెప్తారు స్కూల్.
మా లోకాంక్ష మా నాన్నమ్మకి గ్లూకాన్ డి ఇస్తుంది, అది కూడా వీడియో తీశాను. తీసిన తర్వాత ఎలా ఉన్నావు అంటుంది, బాగున్నాను అని అంటుంది. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకెందుకు లేట్ అండి, మన వీడియో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే చూసిన వాళ్ళైతే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.